ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ములుగు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ని ప్రకటించారు. ఈ నేపథ్యంలో మంత్రి సీతక్క ములుగు జిల్లాలో పర్యటించి జాకారం గట్టమ్మ దేవాలయం మధ్యలో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించారు. ప్రజలకు రాకపోకలకు అంతరాయం కలగకుండా వారికి రోడ్డు మార్గాన్ని అందించే విధంగా త్వరగా పూర్తి చేయాలని మంత్రి సీతక్క అధికారులకు సూచించారు. ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి వరద వల్ల వారికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా చూడాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ఉన్నందున ప్రజలు అవసరం ఉంటే తప్ప బయటకు ఎవరూ రావద్దని హుకుం జారీ చేశారు. నదులు ఉప్పొంగుతుండటంతో జాలర్లు చేపల వేటకు వెళ్లవద్దని మత్స్యకారులకు సూచించారు. జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైన లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని ఈ సందర్భంగా తెలిపారు.
అంతకుముందు కూడా ఇక్కడే జాకారం కాడ ఏదో అది ఎక్కడ?